The president is elected by an electoral college consisting of అని అడుగుతున్నారు. రాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో ఎవరు ఉంటారని అడిగారు. మన ఆప్షన్స్ గమనించామంటే పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, పార్లమెంటు ఉభయ సభలకు నామినేటెడ్ కాబడిన సభ్యులు, అన్ని రాష్ట్రాల శాసనసభకు ఎన్నికైన సభ్యులు, అన్ని రాష్ట్రాల శాసనసభలకు నామినేట్ చేయబడినటువంటి సభ్యులు. అండ్ ఫిఫ్త్ ఆప్షన్ గమనిస్తే ఢిల్లీ ఎన్సిటి మరియు పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతాల యొక్క శాసనసభలకు ఎన్నికైన సభ్యులని ఇలాగా 5 ఆప్షన్స్ ఇచ్చి కింద మళ్ళీ వాటిలో ఎవరెవరిని అడిగి 4 ఆప్షన్స్ ఇచ్చున్నారు చూడండి. సో ఈ రాష్ట్రపతి ఎన్నికా గణాన్ని మనం ఒక్కసారి గమనించామంటే మా పార్లమెంటుకు రెండు సభలకి ఎన్నికైన సభ్యులకి ఓటు హక్కు ఉంటుంది. అంటే లోక్సభలో ఎన్నికైన సభ్యులు 543, రాజ్యసభలో ఎన్నికైన సభ్యులు మనకి 233 మంది ఉంటారు. సో ఈ ఎన్నికైన సభ్యులు అండ్ మరియు అన్ని రాష్ట్రాలు అంటే మనకి 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ 28 రాష్ట్రాల విధాన సభలకి ఎన్నికైన సభ్యులు అంటే ఎన్నికైన ఎమ్మెల్యేలు. సో ఈ ఎమ్మెల్యేలకు కూడా రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది, ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మాత్రమే. ఇంకా ఎవరికి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుందంటే సో ఈ ఢిల్లీ మరియు పాండిచ్చేరి విధానసభలకి ఎన్నికైన ఎమ్మెల్యేలకి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది. సో అంటే పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, సో వీళ్ళకి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది. పార్లమెంటు ఉభయ సభలకు నామినేట్ కాబడిన సభ్యులు, నామినేటెడ్ సభ్యులకి ఓటు హక్కు ఉండదు. అన్ని రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికైన సభ్యులు ఎస్ కరెక్ట్. అన్ని రాష్ట్రాల శాసనసభలకు నామినేట్ చేయబడిన సభ్యులు, నామినేటెడ్ సభ్యులకు ఛాన్స్ లేదు. ఢిల్లీ మరియు పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతాల యొక్క శాసనసభలకు ఎన్నికైన సభ్యులు అంటున్నారు కాబట్టి సో ఇది కూడా కరెక్టే అవుతుంది. సో ఇలాగా ఏ, సి మరియు ఈ ఆప్షన్స్ మాత్రమే కరెక్టు. ఏసిఈ అంటే ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఉంది చూడండి. సో ఈ థర్డ్ ఆన్సర్ అనేది మనకి కరెక్ట్ అవుతుంది.